హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Manohar Neeraj minimum. So ఇవాళ వచ్చేసి మన మినీ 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 బ్లాక్ ఏంటంటే, మనమైతే మళ్ళీ మన బతుకమ్మ ఫెస్టివల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక మన బతుకమ్మలు అన్నీ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇవాళ లాస్ట్ సద్దుల బతుకమ్మ అనమాట. సో సద్దుల బతుకమ్మకైతే మా ఏరియాలో అయితే బతుకమ్మలన్నీ ఇక్కడ మన ముత్యాలమ్మ దగ్గర టెంపుల్ దగ్గర అయితే అరేంజ్ చేసేసారు కమిటీ సభ్యులు. అండ్ కమిటీ మెంబర్స్ అయితే చాలా చాలా thank you so much చెప్పాలి వాళ్ళకైతే. ఎందుకంటే వచ్చిన వారికైతే ఎటువంటి లోటు లేకుండా అన్ని విధాలు అన్ని సౌకర్యాలు అయితే ఏర్పాటు చేసారు. సో ఇక మన బతుకమ్మలు అయితే తీసుకొని రావడం, సో ఇక మన వాళ్ళందరూ అక్కడ పెట్టేయడం అండ్ కోలాటాలు, బతుకమ్మ సాంగ్స్ అండ్ బతుకమ్మ డ్యాన్సులు అన్నీ A to Z అయితే చేస్తూనే ఊరు అనమాట. సో జస్ట్ స్టార్ట్ చేసి ఇప్పుడే. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మన ఓన్లీ ఈసారి అయితే డ్యాన్సే పెట్టేసిన. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళంతా హ్యాపీగా ఎనర్జీగా డ్యాన్స్లు వేశారు, కానీ మన వీడియోలో సాంగ్స్ మ్యూజిక్ అవి యూజ్ చేయకూడదు. సో అందుకే నేను సాంగ్స్ అన్నీ మ్యూట్లో పెట్టేయడం వల్ల మీకైతే కొంచెం బాధనే అనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళంతా కష్టపడి వేసింది ఎందుకు. సో మన యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు పడాలనే నేను కూడా కోరుకున్నా. సో ప్రతి ఒక్కరినైతే తీసినా కానీ బట్ వాళ్ళ డ్యాన్స్ స్టెప్లకు తగ్గ సాంగ్ అయితే మనమైతే పెట్టలేకపోయినాం. సో సారీ గైడ్స్, ఏమనుకోకండి. అవును ఏంటి మన ఫస్ట్ బతుకమ్మకి ఇక్కడే, సెకండ్ బతుకమ్మకి ఇక్కడేనా అని అయితే అనుకోకండి. యాక్చువల్గా అయితే నేను సెకండ్ బతుకమ్మకి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఉంది. బట్ లాస్ట్ మూమెంట్లో అయితే క్యాన్సిల్ అయిపోయిందనమాట. లేకపోతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అసలు ఇక సూర్యాపేట బతుకమ్మ పండగ అంటే ఒక రేంజ్లో అయితే ఉంటుంది, నిజంగా చెప్పుకోవచ్చు. సో ఇక నేనైతే అక్కడ మిస్ అయ్యాను అన్న బాధే తప్పించి మిగిలిన అన్ని విషయాలలో మాత్రం మనోళ్ళు అయితే ఏ విషయంలో లోటు తక్కువ కాదు అని అయితే నిరూపించుకురనమాట. సో నేను మా సిస్టర్ అయితే ఇక్కడ కూర్చొని జస్ట్ చూస్తున్నాము. బట్ ప్రతి ఒక్కరేమో వీడియోస్లలో అయితే బాగానే ఎగురుతావు, డ్యాన్సులు వేస్తావు, ఇక్కడికి వచ్చి వేయడానికి ఏమవుతుంది అని అన్నీ చాలామంది అయితే అడిగిర్రు. బట్ మనకి ఎందుకో నాకు అంత ధైర్యం చేయలేకపోయినా అబ్బా నిజంగా. ఎట్లయినా మనకున్న ధైర్యం వాళ్ళకున్న ధైర్యంతో పోలిస్తే మన ధైర్యం ఎక్కడో ఒక మూలకు ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకున్న టాలెంట్ అలాంటిదనమాట. సో ఒక్కొక్కరి టాలెంట్తో పోలిస్తే వామ్మో వాళ్ళ కింద అసలు మనం ఏం పనికొస్తాం అని అయితే అనిపించింది నాకైతే ఒక్క ట్రిప్కి. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి ఈ బతుకమ్మ డ్యాన్సులు వేసే ప్రతి ఒక్క ఆడపడుచుకైతే. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఈసారి ఓన్లీ డ్యాన్సులే తీసిన అనమాట. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేసా. బట్ అక్కడ వచ్చిన వాళ్ళని అండ్ అక్కడ చైర్స్లలో కూర్చున్న ప్రతి ఒక్క మెంబర్ని తీద్దాము ఆ వీడియో అనేసి అనుకున్నా, మన ఛానల్లో పెట్టేద్దామని చాలా హోప్ ఉండే. బట్ నాకు వీళ్ళ డ్యాన్సులు చూస్తుంటే అసలు ఒకరిని మించిన వాళ్ళు ఒకరు, ఒక సాంగ్ తర్వాతకి ఒకరు ఇంకో సాంగ్, అండ్ ఒక టాలెంట్ తర్వాతకి ఇంకో టాలెంట్, అసలు మొత్తం ఇదే సరిపోయింది. అసలు యాక్చువల్గా నాకైతే వీళ్ళని ఇలా తీస్తున్న ఈ మన ఛానల్లో పెడుతున్నందుకు నాకైతే చాలా సంతోషం వేసింది నిజంగా. అసలు వాళ్ళ డ్యాన్సులు, వాళ్ళ పాటలు, అయ్యో బాబోయ్, నాకైతే అసలు నా మైండ్ తిరిగి బ్లాక్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ చైర్స్లలో కూర్చున్న వాళ్ళని కూడా మనోళ్ళని వీడియో తీసుంటే బాగుండేదేమో అనిపించింది నాకైతే. సో వీళ్ళు వేసే డ్యాన్సులకి అగో మనోళ్ళు కూడా బయట జెంట్స్ కూడా కొంతమందికి చాలా మందికి అయితే ఊపైతే వచ్చేసింది అనమాట. కాకపోతే ఈ మన బతుకమ్మ పండగకి ఓన్లీ జస్ట్ మన లేడీస్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో జెంట్స్కి కూడా వేయాలనిపిస్తుంది, పాపం ఎవరో ఒకరైతే వేస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే మన లేడీస్ అయితే చాలా ఇష్టంగా సంతోషంగా సంవత్సరానికి ఒక్కసారి చేసే అతిపెద్ద పండగ మన తెలంగాణ పండగ బతుకమ్మ పండగ అనమాట. సో ఇక చూసేయండి ఒక్కొక్కరిని అయితే మామూలు టాలెంట్లు కాదు, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. సో ఇక మొత్తానికైతే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించేసేయండి, ఓకేనా? యాక్చువల్గా అయితే సూర్యాపేట బతుకమ్మ పండుగను కూడా మన వీడియోలో ఖచ్చితంగా నేను పెట్టేస్తా. అదేంటి ఇక్కడ ఉండి ఎలా పెట్టేస్తుందని అయితే అనుకోకండి. సో నేనైతే మా రెండో సిస్టర్కి అయితే ఆల్రెడీ నేను రిక్వెస్ట్ పంపించిన. సో ఎట్టి పరిస్థితిలో ఉన్నా కానీ నాకు కొంచెం మన సూర్యాపేట బతుకమ్మ వీడియో అయితే నాకు ప్లీజ్ సెండ్ చేయమని చెప్పా మా సిస్టర్కి. సో తప్పకుండా ట్రై చేస్తా అన్నది. మరి ఇంతకు ట్రై చేసిందో లేదో అగైన్ నాకైతే తెలీదు. సో ఇక నెక్స్ట్ మన వీడియో కంప్లీట్ అయినాక మరి తెలుస్తుంది. సో నేనైతే కంపల్సరీ మన సూర్యాపేట వీడియో కనీసానికి ఒక్కటైనా సరే అప్లోడ్ చేయాలని అయితే నా కోరిక. అండ్ నేనే పోయి డైరెక్ట్ తీసేదాన్ని, బట్ నాకు చెప్పా కదా నేనైతే చాలా చాలా ట్రై చేసా కానీ పోలేకపోయాను. ఆ బాధ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది, నా మాటలలోనే మీకు అర్థమవుతున్నట్టుంది. సో ఎనీవే అక్కడ మిస్ అయినా కానీ సో ఇక మనోళ్ళ కాడైతే ఇక ఏ విషయంలో అయినా సరే మిస్ కాకుండా మనోళ్ళందరినీ అయితే మన వీడియోలు అయితే అప్లోడ్ చేసేసా. మన బతుకమ్మని ప్రిపేర్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ కూడా స్పాన్సర్ చేశారండో ఈ మన కమిటీ సభ్యులు. అండ్ గిఫ్ట్ స్పాన్సర్ చేశారు. అండ్ మన బతుకమ్మ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేశారనమాట. అండ్ సో రాము సునీత వాళ్ళ దంపతులైతే పలహారాన్ని ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఆ ప్రసాదాన్ని స్వీకరించి సంతోషంగా అయితే వెళ్ళిపోయారు. బట్ నేనైతే ఆ ప్రసాదం వీడియో అయితే పెట్టలేకపోయినా, అంతమంది జనాలలో నేను ఎక్కడో ఒక మూలకు ఉండిపోయాను అనమాట. సో నేను అక్కడికి వచ్చేసరికి ఇక అంత కంగారు కంగారు అయిపోయింది. సో ఇక ఆ ప్రసాదం వీడియో ఒకటైతే పెట్టలేదు, సో ఏమనుకోకండి. And thank you so much అండి. అండ్ రాము సునీత గారు thank you, thank you very much. And మన కమిటీ సభ్యులందరికీ చాలా చాలా thank you so much అండి. అండ్ బతుకమ్మలు ప్రిపేర్ చేసిన ప్రతి ఒక్కరికైతే గిఫ్ట్స్ కూడా స్పాన్సర్ చేశారు. బట్ మన వీడియోలో అది కూడా మిస్ అయిపోయింది అబ్బా నిజంగా. ఎందుకంటే ఆ టైంకి నేను లైవ్ ఆన్ చేసాను యాక్చువల్గా. సో మీకు ఇంకా హోప్ ఉంది, ఇంకా మాకు మా వీడియో చూసే ఓపిక ఉంది అనుకుంటే మన లైవ్లో అయితే పెట్టేసా చూడండి తప్పకుండా. ఎందుకంటే ఆ టైంలో నేను లైవ్ ఆన్ చేసా కాబట్టి నాకు వీడియో తీయడం కుదరలేదు. సో వీడియో ఆన్ చేస్తే లైవ్ మిస్ అవుతుంది, లైవ్ ఆన్ చేస్తే వీడియో మిస్ అవుతుంది అన్నట్టుగా. సో నాకైతే రెండు ఛాన్సెస్లు అట్లా అయిపోయినాయి అనమాట. సో అందుకే నేను ఆ ప్రసాదం పెట్టించే షార్ట్ ఒకటి అండ్ మన గిఫ్ట్స్ స్పాన్సర్ చేసే షార్ట్స్ ఒకటి, ఆ రెండు అయితే చాలా చాలా మిస్ అయిపోయా. అండ్ లైవ్లో మాత్రం ఉంటుంది, కావాల్సిన వాళ్ళు తప్పకుండా చూసేయండి. ఆ రోజు నేను లైవ్ కూడా ఆన్ చేశాను అనమాట. ఫస్ట్ టైం మన బతుకమ్మ ఫెస్టివల్ దగ్గర నేను లైవ్ ఆన్ చేయడం. సో ఆ లైవ్ కూడా చాలా వరకు అయితే మ్యూట్లో పెట్టేసి ఆన్ చేయాల్సి వచ్చింది. సో తప్పదు కదా, మనకైతే అన్ని సిద్ధాంతాలు పాటియాలి. మనం వీడియో తీయడం అంటే అంత ఈజీ కాదండి బాబోయ్. సో మా కష్టాలు మాకే ఉంటాయి. సో మమ్మల్ని అయితే అర్థం చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ పెట్టుంటే క్షమించేసేయండి. ఎందుకంటే ఇంత వీడియో తీసి అవి పెట్టలేదు ఈ పెట్టలేదు అయితే అనుకోకండి. సో మమ్మల్ని అయితే అర్థం చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకో మంచి మంచి వీడియోతో అయితే నేనైతే మీ ముందుకైతే తప్పకుండా వచ్చేస్తా. అండ్ మన బతుకమ్మ ఫెస్టివల్లో సో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కళామ తల్లికి అయితే thank you so much అండి. అండ్ ఇక నేనైతే మంచి వీడియోతో అయితే మళ్ళీ మీట్ అయిపోతా అబ్బా నిజంగా. సో ఇక మనోళ్ళతోటి అందరికీ మీకైతే big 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 bye bye అయితే చెప్పేస్తున్నా. And thank you so much. ఇంత ఓపికతోటి మా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you so much.